హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే జీకేలో భాగంగా 13th topic వాహనాలు కనుగొన్న వ్యక్తులు. ఈ టాపిక్ని కూడా చాలా ఈజీ వేలో అయితే నేర్చుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్.
వాహనాలు కనుగొన్న వ్యక్తులు. First one petrol car, Germany శాస్త్రవేత్త కార్ల్ బెంజ్. పెట్రోల్ కారును కనుగొన్న వ్యక్తి కార్ల్ బెంజ్. అయితే దీన్ని ఎలా గుర్తుపెట్టుకుందాం అంటే బెంజ్ కారులో పెట్రోల్ కొట్టించు, బెంజ్ కార్లు అంటే కార్ల్ బెంజ్, కారు అంటే పెట్రోల్ కారు, పెట్రోల్ కొట్టించు అంటే petrol car. Next motor cycle G Daimler, ఈయన కూడా జర్మనీ శాస్త్రవేత్త. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే మోటార్ సైకిల్ మీద వెళ్ళాలా లేదా అన్న డైనమోలో ఉన్నాను, సందిగ్ధంలో ఉన్నాను అనమాట. డైనమోలో అంటే జి డైల్మర్. మోటార్ సైకిల్ మీద అంటే as it is motor cycle. Next ఆవిరి కారు, దీన్ని కనుగొన్న శాస్త్రవేత్త నికోలస్ కుగ్నాట్. దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే ఆవిరి కొట్టిందంటే నీకే లాసు, ఆవిరి కొట్టిందంటే నీకే లాసు. ఏదైనా వంట చేస్తున్నప్పుడు మనకు ఆవిరి మొహానికి కొట్టిందంటే చాలా ప్రమాదం అనమాట. సో ఆవిరి కొట్టిందంటే నీకే లాసు, లాస్ అంటే నష్టం, నీకే లాస్ అంటే నికోలస్ కుగ్నాట్. ఆవిరి అంటే ఆవిరి car. Next one cycle Macmillan Scotland. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటాం అంటే సైకిల్ మీకే అమ్మా, సైకిల్ మీకే అమ్మా, మీకే అమ్మా అంటే మెక్మిలన్. సైకిల్ అంటే as it is. Steam car Nicholas Cugnot, France శాస్త్రవేత్త. అయితే స్టీమ్ కార్ అన్నా ఆవిరి కార్ అన్నా ఒకటే ఫ్రెండ్స్. నెక్స్ట్ లాస్ట్ వన్ విమానం రైట్ సోదరులు. ఆ రైట్ సోదరులు ఎవరు? విల్బర్ రైట్, ఆర్విల్లే రైట్. కాబట్టి వీళ్ళిద్దరిని రైట్ సోదరులు అంటారు. వీరిరువురు యుఎస్ఏ దేశానికి చెందినవారు. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే విమానం రయ్యమని వెళ్ళిపోద్ది, రయ్యమని అంటే రైట్ సోదరులు, విమానం యాజ్ it is. మరొకలా గుర్తుపెట్టుకోవాలంటే రైట్ సోదరి విమానంలో వెళ్దాం, రైట్ సోదరి విమానంలో వెళ్దాం. మరొకలా అంటే విమానం రైట్ రైట్ సోదరులు. సో ఇలా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మరొకసారి ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేసుకుందామా? బెంచ్ కార్లో పెట్రోల్ కొట్టించు, మోటార్ సైకిల్ మీద వెళ్ళాలా లేదా అన్న డైనలో ఉన్నాను, ఆవిరి కొట్టిందంటే నీకే లాసు, సైకిల్ మీకే అమ్మా. స్టీమ్ కార్ అన్న ఆవిరి కార్ అన్న ఒకటే కదా. సో నెక్స్ట్ లాస్ట్ వన్ విమానం రయ్యమని వెళ్ళిపోద్ది.
సో ఇది టీచర్స్ జీకేలో 13th topic కూడా కంప్లీట్ అయిపోయింది. కోర్స్ నచ్చాయా? నచ్చితే లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.